ప్రస్తుత ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన పనితీరు మీద మంత్రి, వైసీపీ మాజీ మంత్రి అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరికీ మధ్య ఎప్పటి నుంచో కాదు, ఎప్పటి నుంచో ఆధిపత్య పోరు, ఒక వైరం అయితే కొనసాగుతుంది. అది ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష తీర్చుకుంటున్నారా? ఎందుకంటే తాజాగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన నేపథ్యంలో ఇది వాస్తవానికి వీళ్ళకి ఎప్పటి నుంచో ఉందట. వీళ్ళకి సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అవమానించేలాగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని వైసీపీ ప్రధానంగా చేస్తున్న విమర్శలు అగ్రి రాజేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తన వాదనకు బలం చేకూర్చేలా కూడా కొన్ని ఉదాహరణలు అయితే తెర మీద తీసుకొస్తున్నారు. ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకే ప్రాంతానికి చెందినవారు. అంతేకాదు, ఇద్దరు వయసు అనుభవం దృష్ట్యా కూడా సమకాలికులు. వీళ్ళిద్దరూ కూడా శ్రీ వెంకటేశ్వర విద్యాలయంలో చదువుకున్నారు. ఇద్దరి మధ్య రాజకీయ ఆధిపత్యం కొనసాగుతుంది. విద్యార్థి రాజకీయాల నుంచి ఇద్దరు పైచేయి సాధించడానికి ప్రయత్నిస్తూ వస్తున్నారు. అప్పట్లోనే ఒకరితో ఒకరు విభేదించారట. అప్పట్లో Chandrababu పై పెద్దిరెడ్డి ఆధిపత్యం చెలాయించడంతో ముఖ్యమంత్రి అయ్యాక Chandrababu ప్రతీకారం తీర్చుకుంటున్నారు అనేది ఇప్పుడు వైసీపీ ఆరోపిస్తుంది. అంటే వైసీపీ విమర్శలను తిప్పికొడుతున్న టీడీపీ గత ప్రభుత్వ పాలనలో వైసీపీ వ్యవహరిస్తున్న తీరు కూడా గుర్తు చేస్తుంది. పెద్దిరెడ్డి కుటుంబంపై తాము కక్ష సాధించుకోవడం లేదు అనేది గత ప్రభుత్వంలో పెద్దిరెడ్డి వైఖరిని కూడా తెరపైకి తెస్తున్నారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో ప్రభుత్వంలో నెంబర్ టూగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహరించేవారు. ఆయన కుమారుడు మిథున్ రెడ్డి అప్పటి ముఖ్యమంత్రి Jagan కు అత్యంత సన్నిహితంగా మెలుగుతూ పార్టీ కార్యక్రమాలు పర్యవేక్షించారు. దీంతో వైసీపీలో పెద్దిరెడ్డి మాటకు తిరుగుండేది కాదు. నాటి ప్రభుత్వంలో నెంబర్ టూగా వ్యవహరించిన పెద్దిరెడ్డి అప్పటి ప్రతిపక్ష నేత నేటి ముఖ్యమంత్రి Chandrababu ను ఇబ్బంది పెట్టారు అనేది టీడీపీ విమర్శలు చేస్తోంది. పెద్దిరెడ్డి నియోజకవర్గం పుంగనూరులో Chandrababu పర్యటిస్తే అంగళ్ళు కోడల్లో ఆయన కాన్వాయ్పై రాళ్లు వేయడం, అలాగే పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకానాథరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న తంబళ్లపల్లిలోనూ Chandrababu ను అడ్డుకునే ప్రయత్నం చేసడం, ఇవన్నీ టీడీపీ గుర్తు చేస్తుంది. అప్పుడు మీరు చేయలేదా ఇవన్నీ అంటే ఒక రకంగా దానికి ప్రతీకారం అనుకోవాలా? గతంలో ఉన్న వీళ్ళిద్దరి మధ్య వారు ఏదైతే ఉందో దానికి ప్రతీకారమా? ఏది ఏమైనా సరే ఒక పవర్ఫుల్ లీడర్గా చలామైన పెద్దిరెడ్డి ఇప్పుడు ఆయన చేతిలో కెరీర్ పట్టుకుని జైలుకు వెళ్తున్న ఈ దృశ్యాలు, ఆయన చేతిలో ఆ క్యారేజ్ పట్టుకున్న దృశ్యాలు టీడీపీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గతంలో Chandrababu అరెస్ట్ విషయంలో ఆయన కుటుంబ సభ్యులు రాజమండ్రిలోనే ఉండి భోజనం అందజేసేవారు. ఇప్పుడు పెద్దిరెడ్డి కూడా అదే పని చేస్తున్నారు. కోర్టు తీర్పుతో ఇంటి భోజనం అందజేసేందుకు రాజమండ్రిలో ఇంటిని అద్దెకు తీసుకొని రోజు జైలుకి వెళ్ళొస్తున్నారు. సీఎం తర్వాత తానే పవర్ సెంటర్ అన్నట్లు రాజకీయం నడిపిన పెద్దిరెడ్డికి ఇది తీరని అవమానమే అంటున్నారు విశ్లేషకులు. మరోవైపు పెద్దిరెడ్డి సహాయంగా క్యారియర్ పట్టుకున్న గన్మ్యాన్ ప్రభుత్వం ఎప్పుడైతే సస్పెండ్ చేసిందో ఆయన్ని, తన వల్ల గన్మ్యాన్ ఇబ్బంది పడుతుండటంతో ప్రస్తుతం పెద్దిరెడ్డి ఆ క్యారియర్ పట్టుకుని వెళ్లడం చర్చకు దారితీస్తుంది. ఇదంతా ముఖ్యమంత్రి Chandrababu వ్యూహంగా అయితే పరిశీలకులు చెబుతున్నారు. అయితే తమకు కూడా టైం వస్తుంది, అప్పుడు తామేంటో చూపిస్తాము అంటుంది వైసీపీ. ఏది ఏమైనా పెద్దిరెడ్డి గారికి Chandrababu నాయుడు గారికి మధ్య ఉన్న పాత కక్షల ఏంటనేది పక్కన పెడితే ఇద్దరూ చేసేది ప్రతీకార రాజకీయమే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే చేశారు, ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా ఆ ప్రతీకార రాజకీయం చేయట్లేదు అని అయితే ఎవరు అనలేరు.